మారుతున్న జీవనశైలి ఒక రకంగా ప్రతి మనిషి జీవన విధానంలో చాలా మార్పులే వచ్చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో కొన్ని సర్వేలు కొన్ని నిజాలైతే తెర మీద తీసుకొస్తున్నాయి. తాజాగా భారత రిజిస్ట్రార్ జనరల్ తాజా సర్వే నివేదిక ప్రకారం ఎక్కువ శాతం దేశంలో గుండెపోటు మరణాలు పెరిగిపోయినాయి అంట. ఒక రకంగా ఇప్పుడు మొత్తం మరణిస్తున్న మరణాలు 31% ఇవే ఉన్నాయట. దేశంలో ఇప్పటికీ గుండె అలాగే రక్తనాళాల సంబంధిత వ్యాధులతో మరణిస్తున్న వారి సంఖ్య ఎక్కువగా ఉందట. మొత్తం మరణాల్లో 31% ఇవే ఉన్నాయి. భారత రిజిస్ట్రార్ జనరల్ ఆధ్వర్యంలో తాజా నమోదు సర్వే నివేదిక దీన్ని స్పష్టం చేసింది. 2021-23 సంవత్సరాల మధ్య మరణ కారణాలపై ఈ నివేదిక వెల్లడైంది. దీని ప్రకారం దేశంలో అంటువ్యాధులు కానీ లేదంటే వ్యాధుల వల్ల సంభవిస్తున్న మరణాల శాతం 56.7గా ఉంది. అంటువ్యాధులు, గర్భిణీ సంబంధిత వ్యాధులు, నవజాత శిశువులకు కలిగే ఇబ్బందులు, పౌష్టికాహార లోపం వల్ల సంభవించే మరణాల శాతం 23.4గా ఉంది. 2020-22 సంవత్సరాల్లో కోవిడ్ మహమ్మారి ప్రపంచాన్ని వణికించిన నేపథ్యంలో వరుసగా దీని శాతం సంఖ్య పెరుగుతోంది. 55.7 నుంచి 24.0గా ఉంది. గుండె రక్తనాళాల సంబంధిత అంటే కార్డియోవాస్కులర్ అంటారు. ఈ మరణాల తర్వాత ఊపిరితిత్తులు, అంటువ్యాధుల మరణాలు 9.3%తో రెండో స్థానంలో ఉండగా తర్వాతి స్థానంలో 6.4%తో క్యాన్సర్ మరణాలు, అలాగే 5.7%తో ఊపిరితిత్తుల వ్యాధులు. 30 ఏళ్లు దాటిన వారిలో జీవనశైలి ప్రధానంగా కార్డియోవాస్కులర్ జబ్బుల కారణంగా కనిపిస్తోందట. 15 నుంచి 29 మధ్య వయస్సు వారిలో కావాలని తగిలించుకునే దెబ్బలు, ఆత్మహత్యలు, మరణాలు కారణాలుగా కనిపిస్తున్నాయి. అలాగే 5.3% మరణాలు జీర్ణకోశ వ్యాధులతో, 4.9% మరణాలు జ్వరాల వల్ల, 3.5% మరణాలు మధుమేహ వ్యాధితో సంభవిస్తున్నాయట. గాయాలతో మరణాల శాతం 9.4గా ఉంటే అనారోగ్య కారణాలతో సాధారణంగా ఇది 70 అంతకు పైగా వయసు ఉన్న వాళ్ళ మీద ఇది 10.5% ఉంది. ఈ నివేదికను విశ్లేషించే క్రమంలో మరణ కారణాల విభజనలో పొరపాట్లు ఉండే అవకాశం లేకపోలేదు అనే అంశాన్ని కూడా పరిగణలో తీసుకోవాలి అనేది. ఏది ఏమైనా గుండెపోటుతో చనిపోయే వాళ్ళ సంఖ్య రోజు రోజుకి పెరుగుతోంది. ఓవరాల్గా చూసుకుంటే 31% అదే ఉంది. ఇది తాజాగా ఈ నివేదిక వెల్లడించింది.